హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, ఓ మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి దగ్గరలో ఈ ఫ్లాట్ అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. కంప్లీట్గా సీలింగ్ వర్క్ చేసిస్తారండి.
టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. పదకొండు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి కంప్లీట్గాను.
ఫ్రెండ్స్, అపార్ట్మెంట్ ఎమ్యూనిటీస్ వచ్చేసరికి car parking, bike parking, lift, generator, C C cameras available అండి. కంప్లీట్గా one flat available. Friends, flat అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది.
కంప్లీట్గా హైవే ఫేసింగ్ అండి ఫ్లాట్ అయితే మాత్రం. ఎంట్రన్స్లో టేక్ వుడ్ డోర్ అండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా కంప్లీట్గా పెయింటింగ్స్, పుట్టీలు అన్నీ అయిపోయాయండి. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో ఇది సేల్ చేస్తున్నారు. కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అండి, చాలా పెద్దది బెడ్రూమ్ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా బాగుందండి. చాలా పర్ఫెక్ట్గా చాలా నైస్గా ఉన్నాయండి టైల్స్ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా పెద్దది, చాలా బాగా డిజైన్ చేశారు. టైల్స్ కూడా చాలా బాగున్నాయండి. టైల్స్ అయితే మాత్రం టైల్స్ డిజైన్ కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా వేశారు. నెక్స్ట్ కలర్స్ అయితే మాత్రం చాలా మంచిగా డిజైన్ చేశారండి. చక్కగా వుడ్ వర్క్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ ఏరియాలో రెంట్స్ అయితే రెంట్స్ కూడా చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. నెక్స్ట్ స్కూల్స్, కాలేజెస్, అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా దగ్గరండి. ఇది వచ్చేసరికి యూటిలిటీ అండి. యూటిలిటీలో మీకు వాషింగ్ పాయింట్ పాయింట్ ఇచ్చారు. నెక్స్ట్ రెండు ట్యాప్స్ ఇచ్చారండి.
ఫ్రెండ్స్, కంప్లీట్గా ఉడా అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అండి. ఏపీ రేరా కూడా ఉంది. అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఉడా అప్రూవ్డ్ ఫ్లాట్స్ అయితే మాత్రం తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది. పెయింటింగ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఎవరికైనా సిటీకి దగ్గరలో మెయిన్ రోడ్ కానుకొని కావాలి అనుకుంటే చాలా చా హ్యాపీగా తీసుకోవచ్చండి ఇలాంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఫ్యూచర్లో మంచి డిమాండ్ ఉండే అవకాశం ఉంది. అందుకని ఓన్లీ వన్ ఫ్లాటే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. ఇది వచ్చేసరికి లగేజ్ గట్రా పెట్టుకోవడాకండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్, కంప్లీట్గా అటాచ్డ్ బాత్రూమ్ అండి. చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి బాల్కనీ అండి. బాల్కనీ కూడా కూడా చాలా పెద్దది. బాల్కనీలో వాష్ వాష్ బేసిన్ పాయింట్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ అలాగే ఎలక్ట్రికల్ పాయింట్ కూడా ఇచ్చారు, ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని. నెక్స్ట్ ఇగోండి, ఇది కంప్లీట్గా మెయిన్ రోడ్ అండి. ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, ఇది శ్రీ చైతన్య స్కూల్ అండి, కామాక్షి నగర్ శ్రీ చైతన్య స్కూలు. ఆ ముందుకి ఎస్కే డిగ్రీ కాలేజ్ ఉంది. ఇటువైపు స్కూల్స్ కూడా ఏ ప్రాబ్లం లేదండి పిల్లలకి. కలెక్టర్ ఆఫీస్ కూడా చాలా దగ్గర, మార్కెట్ ఏరియాస్ అయితే చాలా దగ్గర అండి. టోటల్గా eleven hundred sixty five S F T వస్తుందండి. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ చెప్తున్నారండి, సిట్టింగ్లో తగ్గిస్తారు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. ఇది వచ్చేసరికి మీకు ఈ వీడియోలో చూడొచ్చు, కంప్లీట్గా ఈ పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, ఇదేని కలెక్టర్ ఆఫీసు. ఈ ఏరియా అంతా కామాక్షి నగరం, చాలా మంచిగా ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి, కంప్లీట్గా మీకు డీటెయిల్ ఇస్తాను. నా నెంబర్ స్క్రీన్ పైన వస్తుంది, మీరు కాల్ చేయొచ్చు. Thank you friends, thank you very much.